Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాము. నైట్ అంతా కరెంట్ లేదండి, ఏదో ట్రాన్స్ఫార్మ్ది ఏదో లోడ్ ఎక్కువై పేలిపోయింది. రాత్రంతా కరెంట్ రాదు, నెక్స్ట్ డే మార్నింగ్కే వస్తుందని చెప్పేసి అన్నారు. ఇప్పుడు టైం పదకొండు అవుతుంది. తెల్లారగట్ల ఎనిమిది గంటలకేమో కరెంట్ వచ్చింది. వీడికి ప్రిన్స్ అమ్మకి ఊపుతూ పడుకోవడమే సరిపోయింది, ఉండడమే సరిపోయింది నాకు నాగికి. ఎనిమిదింటికి కరెంట్ వచ్చింది అన్నానుగా, ఎనిమిది నుంచి పదకొండింటి దాకా నేను పడుకున్నాను. అరే ఆగరా, వీళ్ళు వేసాడు పొద్దున్నే. అసలు ఈ వీడియో స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, నేను యూట్యూబ్లో వీడియోస్ ఎలా తీస్తాను, ఎలా ఉన్న ఇంటిని ఎలా సర్దుకుంటాను, ఏమేం పనులు ఉంటాయి అనేది మీకు రియల్గా నేను షూట్ చేస్తూ చూపించాలి అనుకుంటున్నాను. సో ఈ బట్టలు చూస్తున్నారుగా, త్రీ డేస్గా వర్షానికి ఆరక ఈ తీసుకెళ్ళడం వేయడం, మళ్ళీ వర్షం వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ వేయడం చాలా ముడతలు పడిపోయి ఒక ఇదిగా ఉన్నాయి. మోస్ట్లీ అన్ని చున్నీలు కాటన్ టాప్సే ఉన్నాయి. సో ఇవన్నీ మడత పెట్టడం ఒక పని ఉంది. అసలు ఏం పనులు ఉన్నాయి, ఎలా చేసుకుంటున్నాను ఏంటనేది ఈ vlog అనమాట. సో జెన్యున్గా అంటే vlog నేను సర్దినా సర్దకున్నా కూడా అసలు ఏం పనులు ఉన్నాయి, ఎలా ఉన్నదాన్ని నేను ఎలా తీసుకొచ్చి మీకు షూట్ చేసి చూపిస్తున్నాను అనేది ఈ vlog యొక్క ఉద్దేశం అనమాట. వీడి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తానే ఉన్నాను నాకు. ఇప్పటికే రెండుసార్లు స్టార్ట్ చేసి ఆఫ్ చేసేసాను. సో ఇంకోటి న్యాగి పడుకున్నారని చెప్పేసి అన్నాను కదా, చూపిస్తాను నేను మీకు. కొత్త మామిడికాయలు వచ్చాయండి, మీకు తిన్నారా లేదా? మా ఆయన అయితే తీసుకొచ్చారు, అదిగోండి మగ్గ పెడుతున్నాము. రసాలే రోజుకి రెండు మూడు రసాలు అయితే తినేస్తున్నాను నేను, నాకు చాలా ఇష్టం మామిడికాయలు. ఇదిగోండి ఈయన లెవెన్కి పడుకున్నారు. లేదు చెరొకళ్ళు వేసుకొని ఇద్దరికి ఊపుతూ పడుకోబెట్టడమే సరిపోయింది మాకు. ఇంకా ఇల్లు ఎలా ఉంది ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఒరిజినల్గా. ఇప్పుడు వాళ్ళు లాక్కొచ్చాడుగా టేపు, అలా వాడికి దొరికిందల్లా తీసుకొచ్చేసి వాడికి నచ్చిన చోట పడేస్తూ ఉంటాడనమాట. మేము అవి సర్దుకుంటూ ఉంటాము. గ్లాసులు లేదు, ప్లేట్లు లేదు, చేతికి ఏది దొరుకుతుంది. లేప మాకు, పద పద నువ్వు పద బయటికి పద, పిలుస్తున్నాడు అమ్మా అమ్మా అని. ఇదిగోండి ఇక్కడ స్కార్ఫ్స్, చున్నీలు, ఈ బెడ్, బెడ్షీట్స్. ఇంకో వాడి బొమ్మ బొమ్మకి గాలంతా తీసేసిందండి, కొరికేసింది ఒక పక్క ఎక్కడనో, అది గాలి పోతూ ఉంది నిదానంగా. సో బెడ్రూమ్ అయితే ఇలా ఉంది, మీకు క్లియర్గా కనిపించిందని అనుకుంటున్నాను. సో ఇలా ఇలా ఉంది. ఇంకా నా వంటగది విషయానికి వస్తే ఘోరం అంటే ఘోరంగా ఉంది. ఇగో నేనైతే అంట్లు తోమి ఇలా బుట్టల్లో వేస్తాను కదా, అవన్నీ తీసి ఆమెకు నచ్చినవన్నీ తీసి వేస్తూ ఉంటుంది లక్కీ. ఇదిగోండి ఇవి. ఇంకా మొన్న చెనక్కాయ వేపాను కదా, ఇందులోనే కాయలు ఉన్నాయి, ఇందులోనే పొట్టు కూడా వేసారనమాట మా పుణ్యాత్ములు. సో ఇలా ఉంటుంది అనమాట మా వాళ్ళతో ముచ్చట. ఇవి చాట్లో వేసి చెరిగితే దేనికి దానికి సపరేట్ అవుతాయి. మామూలుగా నేను బ్లాగ్ స్టార్ట్ చేస్తే ఇట్లా ఉన్నాయి అయితే మోస్ట్లీ చూపించడానికి ఇష్టపడను నేను, అబ్బా అనిపించింది కదా, సో నేను ఇలా చూపించాను. ఇదిగో నిన్న గుగ్గిళ్ళు వేసాం మేము, మరి ఆ క్లిప్ తీసానో లేదో గుర్తుకు లేదు నాకు. వర్షానికి గుగ్గిలు అయితే వేసాము, అక్క నిన్న డ్యూటీకి కూడా వెళ్ళలేదు. సో ఆ గుగ్గిళ్ళు తిన్న ప్లేట్స్ కప్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంకోటి పెసర్లు కూడా వేయించాను అనమాట, వేయించాను.
వేయించాను అంటే ఏమంటారు, వేయించానే మామూలుగా ఉప్పేసి వేయించాను అనమాట. సో అవి కూడా ఇక్కడే ఉన్నాయి. మామూలుగా ఇలా ఉంటుంది. గుగ్గిళ్ళకి తాలింపు వేయడానికి ఆనియన్ కట్ చేస్తాము, ఆనియన్ అది కూడా కట్ చేసింది ఇక్కడే ఉన్నాయి. ఇందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు ఇలా ఉన్నాయి. ఈ బాస్కెట్లో అలా వేసి పెట్టేశానేమో చూసుకోలేదు, అందులో కొన్ని పాడైపోయింది కూడా ఉంది. మరీ ఎక్కువ రోజులు ఏం కాదులేండి, రెండు మూడు రోజులది ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపిస్తున్నాను. ఇంకా బ్లాగ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కడెక్కడ సర్దేసుకొని స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. ఎవరైనా అలాగే చేస్తారు, కొంచెం అగ్లీగానే ఉంటుంది ఎవరిదైనా ఇల్లు సర్దక ముందు, అలా చూపించడానికి ఎవరు ఇష్టపడరు కదా. సో నేను అలాగే అనమాట సర్దుతూ ఉంటాము. ఇప్పుడు ఇలా నైట్ కారం పొడి యూజ్ చేసాం, మూత సరిగ్గా పెట్టలేదు. సో అలా అలా ఉంటాయి అనమాట కొన్ని కొన్ని. చచ్చింది గొర్రె. నిన్న అక్క జీలకర్ర ఇది అనుకుని ఇది వేసినట్టుంది, ఇది సోంపు, దీనిపైన సీసా తీసింది కాబట్టి నాకు అర్థమైంది ఇది వాడింది అని చెప్పేసి. అయ్యయ్యో, కానీ టేస్ట్ ఏమీ తెలియలేదు సోప్ది. ఇంక ఇది ఇంకా స్టవ్ అయితే ఏం క్లీన్ చేయలేదు, స్టవ్ ఒకటి క్లీన్ చేస్తాను. అంట్లు రాత్రే బయట వేసేసాను. నైటు ఇదిగోండి తిన్న ఈ పాల ప్యాకెట్ కవర్లు ఏమన్నా ఉంటే చెత్త ఆ కవర్లు అయితే వేసేసాను. ఇదిగోండి అంట్లు అయితే బయటే వేసేసాను నైటే. సో అవి అలా ఉన్నాయి. ఇంకా చేతితో ఉతకాల్సిన బట్టలు అలాగే ఉన్నాయి. ఇంకా బట్టలు ఉతికాము, అవి ఆరేయలేదు, వాషింగ్ మిషన్ తిరిగేసి ఆగిపోయింది ఎయిట్ ఓ క్లాక్ ఏమో. సో ఇంకా అది ఇప్పుడు పంపులు వస్తున్నాయి, కరెంట్ ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు పంపులు వస్తున్నాయి. మోటర్ వేసాను. సో పంపు నీళ్ళైతే పైకి ఎక్కుతున్నాయి. ఇంకొక రూమ్ చూపించాలి మీకు. హాల్ అయితే హాల్ పరిస్థితి ఇదండి, ఇలా ఉంది ఈ బట్టలతోని. ఇంక ఈ రూమ్ అయితే అసలు చూపించలేనే చూపించలేమన్నమాట. ప్రిన్స్ అమ్మ స్నానం చేస్తుంది, ఆవంతటా ఆమె ఇడిచి ఇక్కడ వేసింది బట్టలు. నేను అమ్మోళ్ళ ఊరికి వెళ్తానని ఒకరోజు బ్యాగ్ ఆల్రెడీ సర్దుకొని బయలుదేరాము మేము, కానీ చిన్న ప్రాబ్లం వల్ల ఆగిపోయాము. ఆ రీజన్ మీకు తీసుకురాలేదు, మీకు చెప్పలేదు నేనైతే. సో అది అప్పుడైతే సర్దుకున్న బట్టలు అవన్నీ ఇలాగే ఉన్నాయన్నమాట, పిల్లలవి నావి. సో ఆ బ్యాగ్ అయితే ఇలాగే ఉంది. ఇంకా ఇదిగోండి బట్టలు తీసుకుంటామా, ఈ కర్టెన్స్ ఇవి ఏనేయం. బట్టలు తీసుకునేటప్పుడు కూడా వాటిని నిదానంగా తీసుకోవడం ఉండదు, లాగడమే అనమాట. నేను మొన్న ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్గా మడతలు పెట్టి చక్కగా నీట్గా పెట్టాను కదా, ఇదిగోండి ఇలా అయిపోతాయి అనమాట. సర్దినంతసేపు చ సరిపోదండి వీళ్ళకంతా చెత్త చేసేయడానికి, ఎంత ఇదైపోయిందో చూడండి. ఇంకా మళ్ళీ రీసెంట్గా మా ఆయన మా ఆయనే సర్దుకున్నాడు, అరిస్తేను ఎందుకు అట్లా బట్టలు ఇష్టం ఉన్నట్లు లాగుతున్నావు అని చెప్పేసి మా ఆయన లాగిన బట్టలు, ఇంకా మడత పెట్టిన బట్టలు కూడా ఊడి కిందే పడిపోయాయి. ఇంకో ఏడిచిన బట్టలు ఇక్కడ బాస్కెట్ ఉండే, బాస్కెట్ మొన్న వాషింగ్కి క్లాత్ తీసుకెళ్తూ అక్కడ వేసాను కదా ఆ బట్టలు, ఇంకా బాస్కెట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదు, బట్టలు బాస్కెట్లోకి వెళ్ళలేదు. ఇంక ఇవేంటారా లక్కీ లాగేసిద్ది తీసిద్ది, నేను తీసుకొచ్చేసి ఇలా వేసేసి మళ్ళీ పెడతాను. ఏమున్నా ఇందులోకి తోసేస్తున్నాను ఫస్ట్, తర్వాత ఎప్పుడైనా సర్దుకోవచ్చులే అన్న ఉద్దేశంతోనే. ఇదే ఇదే పెద్ద ఇదైపోతుందండి, ఇలా చేయడమే పెద్ద ఇదైపోతుంది. ఇలా వాడికి అందకుండా చూడాలని చెప్పేసి మా ప్రయత్నం అనమాట. ఇగో డ్రింక్స్ తాగినవి సీసాలు ఇక్కడ, ఇవి అక్కడ పెట్టిన సీసాలు తీసుకొచ్చి లక్కీ ఇక్కడ పెట్టింది వీటిని. ఇలా ఉంటుందన్నమాట మా ఇంటి పరిస్థితి. ఇప్పుడు ఆ అన్నోళ్ళకి టైం ఎంతో చెప్పాను కదండి మీకు, లెవెన్ లెవెన్ థర్టీ ఫైవ్ అయింది. ఇప్పుడు ఆ అన్నులకి చాయ్ పెట్టాలి, అక్కడ పనులకి. ఫస్ట్ ఏ పని చేసినా చేయకుండా వాళ్ళకి చాయ్ పెట్టించామనుకో, టెన్కి టెన్ థర్టీకే పెట్టిస్తాను. ఇవాళ మెలకు రాలేదని చెప్పాను కదా, సో అందుకని పెట్టి ఇవ్వలేకపోయాము. ఫస్ట్ చాయ్ అయితే పెడతాను. ఎప్పుడు ఇలాగే ఉండదు, ఈరోజు ఎలా ఉందో చూపించాను అంతే. సో ఇంకా వాళ్ళకైతే చాయ్ పెడుతున్నాను నేను. చాయ్ పెట్టేసి అంట్లు ఉన్నాయి కదా, అంట్లు అయితే సర్దేస్తాను. సర్దేసి అంట్లలో నీళ్ళు తీసేసి అవి నానబెట్టేసి ఇట్లా చాలా పనులు ఉన్నాయి, వన్ బై వన్ చేసుకుంటాను. అండ్ నిన్న మీకు వీడియోలో శనివారం అని చెప్పాను కదా, అది శుక్రవారం. నిన్నే శనివారం అనుకున్నాను, ఇవాళ శనివారం, నేను శుక్రవారం అన్నట్టు బై మిస్టేక్లో వారం అనేది తప్పు చెప్పాను. సో అది నిన్న ఒకరు కామెంట్ కూడా పెట్టారు కానీ నాకు ఐడియా రాలేదనమాట. తర్వాత అనిపించింది, ఆహా వాళ్ళు లాస్ట్ సాటర్డే గురించి మాట్లాడారేమో అనుకున్నాను, కాదు ఈ రోజు సాటర్డే కదా, నిన్న ఫ్రైడే కదా, నేను బై మిస్టేక్లో చెప్పినందుకు అడిగారు అంతే. ఫస్ట్ డికాషన్ పెడతాను, నీళ్ళు కూడా అయిపోయాయి. సిరీస్ చెప్పాను కదండి ఒక త్రీ డేస్ టైం పడుతుందని రియా అడుగుతుంది. సో అక్క ఏమైంది ఆపేసామని చెప్పేసి. అండ్ ఎవరు అరుణ ముంగుపోటి ముంగుపొడి సంథింగ్ వస్తుంది, సారీ అని పేరు అని తప్పు చెప్పుంటే అరుణ గారు కూడా అడిగారు. సో ఏంటి సిరీస్ ఏమైంది అని చెప్పేసి. వీడియోస్ చేసాము బట్ ఎడిటింగ్ అవ్వట్లేదు, నాగి కొంచెం బిజీ ఉన్నారు. ఈ ఒక్క త్రీ డేస్ అన్నాక ఆల్రెడీ వన్ డే అయిపోయింది. ఇవాళ రేపు సండే రోజు సాటర్డే మండే రోజు నుంచి కంటిన్యూస్గా వస్తాయి ఇంకా. సో ఇప్పటిదాకా వెయిట్ చేస్తారుగా, ప్లీజ్ ఆగండి. ఎందుకు అని అంటే వాటికి కొంచెం మ్యూజిక్స్ పెట్టాలి, కొంచెం ఎడిట్లు చేయాలి, పిల్లలతో చేసినాయి కదా వాళ్ళకి తెలిసి తెలియక కొంచెం ఇదిగా చేశారనమాట. అవన్నీ తీసేసి కొంచెం ముక్కలన్నీ యాడ్ చేసుకొని ఎడిట్ చేయాలి కదా, అందుకే అనమాట. సో వస్తాయి, ఆపే ప్రసక్తి అయితే ఏం లేదు. కొంచెం ఈ ఒక త్రీ డేస్ అనేది గ్యాప్ ఇచ్చాము. ఏమైంది అలా మా లక్కీ ఇక్కడున్నా, ఇట్రా ఇట్రా అమ్మా, ఏమైంది ఇట్రా. అరే డోరేసే డోరేసే పో డోరేసే. వాళ్ళ అక్కని లేపింది చూడు, చూడండి ఎట్లా లేపుతుందో. లేప మాకు మా అక్కని లేపేసావా? అక్కని లేపావా? ఎందుకు? గుడ్ మార్నింగ్ బేటా, గుడ్ మార్నింగ్ తల్లి.
నేను మళ్ళీ పడుకుంటాను.
పడుకో బేటా, వీడికి అందకుండా పడుకో. ఎందుకు లేపా? ఆడే నన్ను కొట్టడానికి వస్తున్నాడు చూసారా ఈ రోజుల్లో పిల్లలకి.
నువ్వు పడుకున్నావు కదా, వాళ్ళకి టీవీ చూస్తూ పడుకుంది.
నేను పడుకున్నాక లక్కీ లేసింది, అయితే లేచి టీవీ చూస్తూ పడుకుందా? అమ్మో ఎంత గుడ్ గర్ల్స్ అయిపోయినాయి మీ చెల్లి.
నేను లేచినప్పుడు, నేను పడుకున్నాక మళ్ళీ ఆమె లేచి టీవీ చూస్తూ మళ్ళీ పడుకుందంట. పంచదార ఎంత వేసానో మర్చిపోయాను.
ఏం పనుకోబెట్టామా?
నువ్వు పడుకోబెట్టావా? అమ్మో, ఎంత గుగ్గలు చేయి ఇట్లా ఇట్లా అంటుందండి లక్కీ అని అది చెప్తుంది. అసలు ఎంతమంది వచ్చారనేది కూడా నేను చూసి రాలేదు. నా అందాజ ప్రకారం సీలింగ్ వాళ్ళు వచ్చి ఉండరు, ఇంకా మేస్త్రీలు ఇద్దరు వచ్చి ఉంటారు, ఇద్దరు వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, కూలీలు అవి ఇవి అందించే వాళ్ళు, వాళ్ళు వచ్చి ఉంటారు. చూడాలి వెళ్ళి. ఇంకా ఒక నలుగురికి అయితే తీసుకొని వెళ్తాను, ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి ఎక్స్ట్రా తీసుకొని వెళ్తాను. లేదంటే ఒకసారి వెళ్ళి చూసొద్దాం పదండి. ప్రతిదీ షేర్ చేస్తా అన్నా కదా, సో ఇలా ఇలా చెక్ చేసుకోవడం, వెళ్ళడం, వర్క్ చూసుకోవడం ఇట్లాంటివి కూడా ఉంటా ఉంటాయి. ఈరోజు అయితే ఇంకా వెళ్ళలేదు. రబ్బనన్నా ఎంతమంది వచ్చారు? నలుగురా? సీలింగ్ వాళ్ళు రాలేదా? చెప్పానా, వాళ్ళిద్దరు మేస్త్రులు, ఇద్దరు ఇద్దరు మా ఇద్దరు కూలోళ్ళు అనమాట. నలుగురు వచ్చారు. సీలింగ్ వాళ్ళు రాలేదు ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే. వాళ్ళు వస్తే మధ్యాహ్నం నుంచో అంటే రెండు ఆ టైంకో అట్లా వస్తున్నారు. ప్లంబింగ్ వాళ్ళు అయిపోయిందండి, మర్చిపోయాను. ప్లంబింగ్ అంటే ప్లంబింగ్ కాదు, డ్రైనేజ్ వర్క్ అయిపోయింది. ప్లంబింగ్కి పంపు కనెక్షన్స్ ఇచ్చేవి అన్నీ ఆ గోడలు కట్ చేసుకోవడం అంతా అయిపోయింది అనమాట. పైన ఎలక్ట్రీషియన్స్ కూడా అది అలిపిరి వస్తుంది, ఒక నిమిషం అండి. ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా పైన అయిపోయింది, ప్లాస్టింగ్ చేస్తున్నారనమాట. సో అది మనకు అసలు ఈ వయసులో అలిపిరి అనేది రాకూడదు. ఒక్క ఫ్లోర్ ఎక్కడానికి దిగడానికి అలిపిరి వస్తే చాలా అనారోగ్యంతో ఉన్నట్టే. నాకైతే చూడాలి ఒక టూ త్రీ మంత్స్ అంతే. తర్వాత వెళ్ళాక నా ఇల్లు నాది, సర్దుకోవాల్సినవన్నీ సర్దుకున్న తర్వాత పీస్ఫుల్గా వీడియోస్ చేసుకోవచ్చు అన్న ఇదితో ఉన్నానమాట. ఎటువంటి టెన్షన్స్ ఉండవు. డబ్బులు అందుతున్నాయా లేదా, మేస్త్రికి ఇస్తున్నామా లేదా, మెటీరియల్ వచ్చిందా లేదా, మెటీరియల్ చెక్ చేసుకోవడానికి, ఇంకా ఇట్లా ఉంటాను, పనులు సరిగ్గా జరుగుతున్నాయా లేదా, ఎగుడు దిగుళ్ళు ఏమైనా జరుగుతున్నాయా, ఏది ఎక్కడ పెట్టారు ఏంటనేవి, ఇలాంటి టెన్షన్స్ అన్నీ ఉండవు కదా. అప్పుడు పీస్ఫుల్గా ఉంటాము. సో మంచిగా జరిగిద్ది అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్కి వ్యూస్ అయితే చాలా తగ్గుతున్నాయి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. వీడియోని అయితే లైక్ చేసి అండ్ వీడియోని అయితే చూడండి. వీడియోని సబ్స్క్రైబ్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తోచిన కామెంట్, హార్ట్ సింబల్ కానివ్వండి, థమ్స్అప్ సింబల్ కానివ్వండి, స్మైల్ సింబల్ కానీ, మీకు ఏ సింబల్ అక్కడ కనబడితే అది క్లిక్ చేసి అయితే ఒక కామెంట్ అయితే చేయండి. చాలా బూస్ట్ బూస్టప్ ఇచ్చినట్టే నాకు. చాలామంది ఇప్పటి నుంచి కాదు, నేను లక్కీ ప్రెగ్నెంట్ అప్పటి నుంచే చాలామంది కనెక్ట్ అయ్యి మన vlogs చూస్తూ ఉంటారు. మిడిల్లో అలాంటి ఆ ప్రేమ, ఆ అన్యోన్యత, ఆ కొంచెం ఫన్నీ వేలో, ఎంటర్టైన్మెంట్ వే వేలో వీడియోస్ లేకపోవడానికి రీజన్ మా లక్కీనే. సో అవ్వట్లేదు చిన్నపిల్లతోని. సో ఇక కొత్త ఇల్లు స్టార్ట్ చేసాం కాబట్టి వర్క్ టెన్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. తప్పకుండా మీరు కోరుకునే ఎంటర్టైన్మెంట్ కానివ్వండి, మంచి టిప్స్ కానివ్వండి, ట్రిక్స్ కానీ డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు ఒక షార్ట్ పోస్ట్ చేశాను చూడండి. ఇంట్లో వంటింటి వంటింట్లో ఒక ఆడవాళ్ళకి కావాల్సిన సరుకులు ఏముంటాయి అనేది నేను ఆ vlog అయితే చేశాను. ఆ చిన్న మినీ vlog అయితే చేశాను. ఖచ్చితంగా అది యూజ్ అవుతుంది. సో ఉప్పు పప్పుల కాంచెలి, బాత్రూమ్ క్లీనర్స్, బాతింగ్, హోమ్ క్లీనింగ్కి కావాల్సినవి, డెకరేషన్ కావాల్సిన ప్రతిదీ అందులో ఉంటుంది ఆ లిస్ట్లో. అది ఎప్పుడో నేను టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేసినప్పుడు తీసిన వీడియో, ఆ బుక్ ఇప్పుడు దొరికింది నాకు. సో ఆ బుక్లో బుక్కే చూపిస్తూ వీడియో చేశాను. మీకు కావాల్సినవన్నీ అందులో ఉంటాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేస్తారు కదా కాపురం, వాళ్ళకు కూడా ఏమేమి కొనుక్కోవాలి ఏంటి అనేది కూడా ప్రతిదీ ఉంటుంది అనమాట. అందులో ఇంట్లోకి ఏ సరుకులు కావాలి ఏంటనేది ప్రతిదీ ఉంటుంది. ఖచ్చితంగా షార్ట్ చూడడానికి మీకు యూజ్ అవుతుంది. కుదిరితే నేను ఇక్కడ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మా ప్రిన్స్ అమ్మ కూడా లేసింది, చూపిస్తాను. ప్రిన్స్ అమ్మ ఒకసారి రా, ఎలా ఉన్నావు చూపిస్తాను రా బేటా. ఇంత కూటున్నాయే
లేదా
నువ్వేమా? హాయ్ చెప్పు.
హాయ్.
ఓయ్ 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 ఓయ్. సో ఇది లేచిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా ఉన్నదాన్ని ఈ మధ్య ఇలా కనిపించకుండా అంటే నైటీతోనే ఫుల్ vlog అనేది చేయకుండా మధ్యాహ్నం ఒక చాయ్, పొద్దున ఒక చాయ్ పెట్టుకున్నంత వరకు ఉండి తర్వాత వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకొని వచ్చి వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. లేదంటే డ్రెస్సెస్ కొని వచ్చాక వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో నైటీ మీద వద్దు వద్దు అన్నారు. నేను చేయనని ప్రతిసారి చెప్పుకుంటూ వచ్చేసి ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. వ్లాగ్స్ స్టార్ట్ చేయడం ఇది కూడా ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఇప్పుడు టూ కల్లా నేను ఈ వీడియోని తీయాలి, ఎడిట్ చేయాలి, పోస్ట్ చేయాలి. ఎంత టెన్షన్ ఉంటుంది చెప్పండి. సో అదే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉంటే ఇంక రోజంతా ఇట్లనే అయిపోతుంది. ఛాయ్ అయితే మరుగుతుంది, ఇంకా ఏం అవ్వలేదు, సైజు లేదు ఛాయ్ అయితే. సో ఫస్ట్ వెళ్ళి క్లీనింగ్ స్టార్ట్ చేసేస్తాను. సో గబగబా నేనేం పనులు చేస్తాననేది చూసేయండి. ఫస్ట్ అయితే అంట్లు సర్ది, తర్వాత క్లీనింగ్, అదే ఓడు ఓడవడం స్టార్ట్ చేస్తాను. ఇంకా తీస్తుంది, చిరాగేస్తుంది.
ఇలా చాయ్ పోసేది ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ స్టాండ్ తెచ్చుకొని ఇట్లా పెట్టుకొని పోసుకోవాలన్నమాట. వస్తున్నా తల్లి. ఖదీర్ వచ్చాడండి, నేను తీసుకెళ్తుంటే వద్దు పిన్నా నేను తీసుకెళ్తాను ఇవ్వు అని చెప్పేసి తీసుకొని వెళ్ళాడు. అలా అండి కొడుకు. సో హ్యాపీ. అట్లా చిన్న చిన్ని ఎవరైనా చేస్తే మనకి అంటే ఎక్కి దిగాలి కదా, అందుకే ఏమో బా నేను లేపి ఇచ్చేస్తాను, ఎందుకంటే పనులు ఇంకా పిలుస్తారు ఇప్పటి నుంచి. బయట ప్లాస్టింగ్ కాబట్టి ఊరుకున్నారు. అయిపోవచ్చింది వాళ్ళు, మీకు చూపించాను కదా, చివరికి వచ్చేసింది. అమ్మా చెల్లి చూడమ్మా చాయ్. ఇగో వీడిలా వీడి గుమ్మంలో గుమ్మంలో కాళ్ళలో కాళ్ళలో ఉంటాడు. ఏమనాలి వీని? లే జరుగు బావా, లే బావా, కుక్ మార్నింగ్ బావా.
గుడ్ మార్నింగ్ బావా.
వన్ అవర్ అయింది పడుకొని లేగు, హాఫ్ అన్ అవర్ అయింది కానీ వాళ్ళు పిలుస్తున్నారు మేస్త్రి వాళ్ళు.
Thanks బావా.
అది తీసుకోలేకపోతే ఇందులో కొంచెం తక్కువ ఉంది. ఎందుకు తీసి ఎందుకమ్మా అంటున్నావు లక్కమ్మ, ఏంటి మా అదిగో ఆ బ్రష్ ఒకటి తీసుకొచ్చింది. సరే అమ్మా, చాయ్ పరగడుపుని తాగొద్దంట, అవాయిడ్ చేయాలంట. మా కొత్త ఇంట్లోకి వెళ్ళాక కొత్త కొత్త అలవాట్లతో స్టార్ట్ చేద్దాం. ఏది స్టార్ట్ చేయాలన్నా ఏది చేయాలన్నా ఆ ఇంట్లోకి వెళ్ళాక ఆ ఇంట్లోకి వెళ్ళాక ఆ ఇంట్లోకి వెళ్ళాక ఏదో రీజన్ అయిపోయింది.
అమ్మో ఒకటో తారీఖు.
అమ్మ ఒకటి తారీఖు. నానా ఆగు తీస్తాను, గడిపెట్టా వీడు లక్కీ.
ఏ లక్కీ.
పోయావు కదీర్, పడుకున్నావారు బాగా పడుకున్నావా?
బాగా పడుకున్నా అసలు, తిరిగే లేదు అసలు.
పాపం వీడు కూడా లక్కీ, నీ లక్కీ బాగా సతాయించింది. అవ్వలేదు పడుకోవడం నీకే.
అస్సలు లేదు బావా, ఒక గంట కూడా
అదేంటి బాబు ఎట్టంటూ మామూలుగా నిద్రపోలేదుగా.
ఒక గంట కూడా లేదు సరిగ్గా. లేపిద్ది లేపిద్ది లేపిద్ది.
వీడేందే ఏసీకి అలవాటు అయ్యా ఏంటి అంత ఇబ్బంది? మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తేనే వామ్మో భయం వేస్తుంది బాబు నాకైతే, అందుకే అలవాటు చేయొద్దు.
సైకో స్పైడర్లో విలన్. మేమందరం మెలుకుతుంటేమో అనుకునే నా కొడుకు ఈడు. దొంగ నా కొడుకు కనపడ్డు.
అవునా? అవునా? అవునంటేనే. అన్నం తిన్నావా? ఏం కూర? ఏం కూర?
తలకాయ
తలకే పుచ్చు.
క్రాఫ్ట్ నేనే చేశానండి కొత్తగా, బయట చేయించలేదు సార్, నేనే చేశాను ట్రిమ్మర్తో మొత్తం. ఎట్లుంది? అరిసాడు మా ఆయన, నేనే చేశా. ముందు కూడా కట్ చేస్తా అంటే వద్దంట, అది స్టైల్ అంట, అక్కడ కట్ చేయనీయలేదు. డిప్ప కటింగ్ కొట్టేసా.
ఇది ఎక్కువ బాబా.
నిన్నేం అడగలే, ఏం చెప్పమని, హాయ్ చెప్పమని, బాయ్ చెప్పమని. ఇదిగోండి చాయ్ అయితే తాగేసాను.
ఇప్పుడు వీడియో చాలు.
ఇంకలే కూర్చో. ఏందిరా ఏదో అన్నారు వీడియో అని వినపడిందండి. ఏంటిదిరా పొద్దు పొద్దున్నే ఏమే వీడియోస్ అని అన్నారు కదరా, అదేనా?
ఏమలేరా
అదే.
మీరు ప్రతిభను గుర్తి. అరే నువ్వేంట్రా నా సంకలో ఒకసారి మంచిగా చేరుకుంటుందండి, నేను కూడా చూడండి. ఏంటిదే
బన్ను బావా.
బ్రష్ చేయగానే బన్నా, నువ్వు ఆగరా.
పొద్దు పొద్దున్నే బన్ను తింటే బన్న బన్ను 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 అన్న.
సరే సరే దా దా చెప్పు
ఆగ్రా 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 ఆగ్రా.
చెప్పు చెప్పు బాయ్ చెప్పు.
అలా ఆ కరకరలు తప్ప ఏం పడవు అందులో. Bye friend.
బాగున్నారా అని అడుగు. బాగున్నారా
Hi friends.
బాగా బాగా.
బాగున్నారా అని అడుగు. బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నారా?
అన్నిటికీ అదేనారా? బాయ్ బాయ్ అండి, నాకు పని ఉంది. కది రామ్మ కొంచెం హెల్ప్ చేయమ్మా, వీడియో తీయమ్మా. నాకు స్టాండ్తో జరుపుకొని జరుపుకొని తీసుకోలేకపోతున్నాను. బాబాయ్ ఏమో కొంచెం నిద్రలో ఉన్నాడు అందుకే ఇట్లా ఇట్లా బతిమలాడుకుంటాను. మామూలుగా వాడిని మీరు ఎలా అడుగుతాను ఏంటన్నది మీకు చూపిద్దామని చెప్పేసి చిన్న ముక్క తీసాను అంతే. చేసుకుంటాలేమ్మా ఊరికే అన్న, వెళ్ళు. నిజంగా మా ఊరికే దగా లేదు, మోసం లేదు.
దగా దగా మోసం.
అలా ఉంటుంది స్టాండ్ పద్దాక అటు ఇటు అటు ఇటు తిప్పుకోలేం, తిరగలేం కదా, అందుకే అప్పుడు వీళ్ళ హెల్ప్ తీసుకుంటాం అనమాట. ఒక్క నిమిషం అండి, వస్తున్నా.
ఈ సెకండ్ బెడ్ గురించి చాలా రోజులుగా ఒక అమ్మాయి అయితే అడుగుతా వస్తుంది, ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు. బట్ ఆ అమ్మాయి అయితే రెగ్యులర్గా అడుగుతుంది. ఇది మేము తీసుకొని కూడా టూ ఇయర్స్ పైనే అవుతుందండి. ఫోర్ థౌసండ్ ఏమో తీసుకున్నాము. ఇదే డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గించి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నారు. ఇది పరుపు లాగా వస్తుంది అనమాట, స్పాంజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక బెడ్షీట్ వేసుకున్నామంటే మనకి మ్యాట్రస్ ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. ఫోల్డబుల్, ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. మనమే అంటే ఇంట్లో లేడీస్ ఈజీగా ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు అనమాట. లేబెట సో మా అంటే ఒక మడత మంచం లాగా అనమాట, బాగుంటది. జరపడానికి కింద వీల్స్ కూడా వస్తాయి అనమాట. జస్ట్ ఇలా లే తల్లి, వీల్స్ అవి అలా వీల్స్ వస్తాయి అనమాట. మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు. అంటే బెడ్రూమ్లో నుంచి హాల్లోకి, హాల్లో నుంచి మనకి ఎక్కడ కన్వీనియంట్గా కావాలి అనుకుంటే అది అలా మార్చుకోవచ్చు. అండ్ అవసరం ఉన్నప్పుడు వేసుకుని, అవసరం లేనప్పుడు మడత పెట్టేసి పక్కన పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఇదే అండి మంచం అయితే. మేము విజయవాడలో ఫర్నిచర్ షాప్లోనే తీసుకున్నాము. అదేంటిది హనుమాన్పేట, హనుమాన్పేట.
హనుమాన్పేటలో మూడు వేల ఆరు వందలు తీసుకున్నాడులేండి. కాకపోతే ఇవి అప్పుడే వస్తున్న కొత్త స్టార్టింగ్. ఇందులో రెండు రకాలు ఉంటాయి, లైట్ వెయిట్ది ఒకటి ఉంటుంది, హెవీది ఒకటి ఉంటుంది.
లేబిటా
మనం తీసుకుంది హెవీ. మా సైజు వచ్చేసి ఇది ఆరు నాలుగు అనమాట ఈ సైజు. అది
దీనికి ఏదైనా క్లాత్ కుట్టించుకుంటే ఈ మరకలు ఇవి కూడా పడవన్నమాట. చిన్నపిల్లలు ఉన్నారుగా, ఈ కామన్గా అవుతూ ఉంటాయి.
మాకు మొన్నటిదాకా పైన కవర్ ఉండేది, లక్కీ గాడు కవర్ పీకి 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 చింపేశాడు.
పైన
చూడండి, అది చిరిగిన తర్వాత మరకలు ఇలా క్లియర్ కనబడుతున్నాయి.
మామూలుగా అయితే అన్ని మరకలు ఉండేవి.
ఇంతకుముందు అసలు ఒక్క మరక ఉండేది కాదు.
లక్కీ గాడి పుణ్యం అంటూ అంతే.
గట్టిగా ఇవి రెండు నెలల్లో పడ్డ మరకలే అవి, ఆ కవర్ పోయిన తర్వాత పడ్డ మరకలే అనమాట. ఇదిగోండి ఇలా అనమాట. ఇంకా నేను అంటల్లో చెత్త అంతా తీసేసి అంట్లు తోమేసి వంట స్టార్ట్ చేస్తాను. ఇట్లా చేసుకుంటాను అనమాట పనులు. అదైతే పై పై ఊడ్చాను, వంటగది క్లియర్గా కూడా ఊడ్చలేదు క్లీన్గా. ఈ రూమ్ నుంచి ఇంక ఊడవడం స్టార్ట్ చేస్తాను. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. చాలా లెంతీగా వచ్చింది. నేను జెన్యున్గా ఉన్నది ఉన్నట్టుగానే పోస్ట్ చేసుకుంటూ వచ్చాను ఈ వీడియో వరకు. అంటే ఒక రా వీడియో లాగా మీకు తీసుకొచ్చాను. ఇదే వీడియోని ఇప్పుడు పనులు ఏమేమి ఉన్నాయో మీకు చూపించాను కదా. క్లీన్గా మొత్తం పనులన్నీ చేసుకొని నేను ఎలా రెడీ అయ్యి ఎలా ఉన్నాను, పిల్లల్ని ఎలా చూసుకున్నాను, ఫుడ్ ఎలా పెట్టుకున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఈ vlog చూసాక నేను చేసిన vlog ఎలా ఉందనేది మీరే వేరియేషన్ అనేది మీరే కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching. Please support చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, నేను ఛానల్ స్టార్ట్ చేయడానికి రీజనే ఒక ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఎంత సుఖంగా ఉన్నాను, ఎంత ప్రేమ ఆప్యాయత అనురాగంతో ఎంత హ్యాపీగా నా లైఫ్ని లీడ్ చేస్తున్నాను అన్న ఉద్దేశంతోనే మీకు చూపించాలి అన్న ఉద్దేశంతోనే నేను ఛానల్ని స్టార్ట్ చేశాను. ఇంకొకటి, ఆ ఇన్కమ్ సోర్స్గా కూడా నేను జాబ్ మానేసిన తర్వాత నాకంటూ ఒక ఎర్నింగ్ అనేది ఉండాలి, నాకంటూ ఒక శాలరీ ఉండాలనే ఉద్దేశంతోనే నేను స్టార్ట్ చేశాను. అలాగే ఎదుగుతూ వచ్చాను, అలాగే సపోర్ట్ చేశారు. సో దీన్ని అర్థం చేసుకొని ఇంకా సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతోనే వీడియోకి అయితే సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. Bye bye. Have a good day. బయటికి వెళ్తున్నాలే, రండి బయటికి, ఇక్కడ ఏం కనపడట్లేదు. వీడియో కరెంటు పోయిద్దేమో అని చెప్పేసి గబ్బా గబ్బా తీసానండి. ఛార్జింగ్ ఒకటి ప్రాబ్లం అవుతుంది, వైఫై ఆఫ్ అయిపోతుంది, వీడియో అప్లోడ్ అవ్వదని. అయినా కరెంటు పోయింది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది వీడియో, సేవ్ చేస్తున్నాను, అప్లోడ్ చేయడానికి లేదు. ఫోన్ డేటా మీద ఇరవై నిమిషాల పైన ఉంటే చాలా కష్టం అండి అప్లోడ్ అవ్వడం ఫోన్ డేటా మీద. ఎప్పటికొచ్చిద్ది, ఎప్పటికి అప్లోడ్ చేస్తానో ఏంటో. ఇంత కష్టపడి ఇంత చేస్తామా ఈ టై ఈ ఎండాకాలంలో ఇదే కరెంటు ప్రాబ్లంతోనే ఎప్పటికొచ్చిద్దో ఏంటో. ఎప్పటికొచ్చినా కూడా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి కొంచెం కామెంట్ మీకు తోచింది అయితే పెట్టి సపోర్ట్ చేయండి. Thank you, bye.